హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి అనేది ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ అనేది ఇంకా మోర్ వీడియోస్ చేయాలని మోటివేషన్ అయితే వస్తుందన్నమాట. సో ఈరోజు అయితే వ్లాగ్ అనేది నేను ఆల్రెడీ మీరు టైటిల్ ఆర్ తమ్ముళ్ళు చూసే ఉంటారు. సో ఇది ఎలాంటి ప్రమోషన్ అయితే కాదండి, అస్సలు ప్రమోషనే కాదు, ప్రమోషనే కాదు, ఓకేనా? ప్రమోషన్ అయితే మీకు ఒకటి చూపిస్తాను. ఇక్కడ ప్రమోషను అని అనుకుంటే ఇక్కడ సిఓడి, మీరు బాగా జూమ్ చేసుకొనైనా చూడండి. సిఓడి క్యాష్ ఆన్ డెలివరీ అంటే ఇది వచ్చిన తర్వాత నేను ఏమంటారు, వచ్చిన తర్వాత నేను మనీ ఇచ్చి తీసుకున్నాను. ఇది ఎలాంటి ప్రమోషను అయితే కాదు, ఇది సిఓడి క్యాష్ ఆన్ డెలివరీ ఇచ్చి నేను తీసుకున్నాను. బట్ ఎందుకు అనుష వీడియో తీస్తున్నావు అంటే చాలా మంచిగా యూజ్ అవుతుందండి అందరికీ. అందుకే నేను వీడియో అనేది అప్లోడ్ చేద్దామనేసి అనుకున్నాను. ఒక నిమిషం, ఎలాంటి ప్రమోషన్ అయితే కాదు ఇది. నేను క్యాష్ ఆన్ డెలివరీ పెట్టి తీసుకున్నాను. ఒకటి కాదు, రెండు కాదు, ఫోర్ తీసుకున్నాను అనమాట. సో అవి ఏంటి ఏమనేది నేను ఇప్పుడు చెప్తాను, మీకు చూపిస్తాను. నేను ఇంతకుముందు చెప్పాను, మనకి బాగా లేదు, మనకు బాగోలేదు అన్నప్పుడు మనము చెప్పామన్నమాట, ఓకేనా? సరే, అప్పుడు మనం బాగున్నప్పుడు కూడా చెప్పాలి కదా ఒక మాట.
ఏంది?
సో హెయిర్ అనేది ఎవరికి మీ ఏమి హెయిర్ అనేది ఎవరికి ఇంపార్టెంట్ కాదు చెప్పండి.
అదం
హెయిర్ అనేది హెయిర్ అనేది బాగా ఉన్నప్పుడు ఎంత మనీ అయినా సరే మనకి హెయిర్ బాగా వస్తున్నప్పుడు, గ్రోత్ బాగా అవుతున్నప్పుడు ఎంత మనీ అయినా మనకి బాధ అనిపించదు అనమాట. అర్థమవుతా ఉందా? నేను మొన్ననే తీద్దాం అనుకున్నాను, వీడియో తీద్దాం అనుకున్నాను, బట్ తీయలేకపోయాను. బట్ ఈరోజు తీస్తున్నాను చూడండి. చాలా అంటే చాలా మంచిగా మనకి హెయిర్ అనేది గ్రోత్ అవుతుంది ఈ ఆయిల్ వల్ల. చెప్పేసాను ఆయిల్ అనేసి. నేనైతే ఒక్కటేసారి ఫోర్ బాటిల్స్ అనేది ఆర్డర్ పెట్టానండి. ఒకటి కాదు, రెండు కాదు, ఫోర్ బాటిల్స్ ఆర్డర్ పెట్టాను.
రాలేదు, రావట్లేదా రావట్లేదా అంటారు చూడు, అట్లుంది పరిస్థితి ఇది. అంగడి పోయినాడబ్బా, అంగడికి బ్యాగు తీసుకోమన్నాడా? తీసుకోమన్నాడు బ్యాగు. చాలామంది అనుకుంటారు ఇది ప్రమోషన్ ఏమో, ఇది ప్రమోషన్ ఏమో అని చాలామంది అనుకుంటారు. ప్రమోషన్ అయితే అస్సలు కాదు. చూడండి, C O D C O D cash on delivery అంటే నేను వచ్చిన తర్వాత డబ్బులు ఇచ్చి తీసుకున్నాను, ఓకేనా. ప్ర మామూలుగా ప్రమోషన్ అయితే ఇట్లా సిఓడీలు అమౌంట్లు వెయ్యరు, ఓకేనా. ఇది మీకు main first thing. Four bottles అయితే ఆర్డర్ పెట్టాను. ఇంకో టూ బాటిల్స్కి నేను ఆల్రెడీ పే చేశాను, ఓకేనా. టూ బాటిల్స్కి నేను ఆల్రెడీ పే చేశాను. టూ బాటిల్స్కి క్యాష్ ఆన్ డెలివరీ. I mean ఇదంతా ఓపెన్ చేసిన తర్వాత చూపిస్తాను మీకు. నిజంగా వీళ్ళ ప్యాకేజింగ్ మాత్రం అమ్మో ఈ డ్రెస్ కనబడతాను. నిజంగా వీళ్ళ ప్యాకేజింగ్ మాత్రం వేరే లెవెల్ అండి. అసలు ఎంత పీకినా రావట్లేదే, ఎంత పీకినా రావట్లేదు అస్సలు, ఏం చేసినా రావట్లేదు,
Handset. Handset. అయ్యయ్యో.
ఎంత పీకినా రావట్లా.
అయ్యో. కృష్ణమ్మ
ఎంతసేపు నుంచి ట్రై చేస్తున్నానండి, అసలు అవ్వట్లేదు, ఓపెన్ చేయడానికి కావట్లేదు నా వల్ల,
నాకు వచ్చు తెలియాల. మరి
అస్సలు అవ్వట్లేదు ఓపెన్ చేయడానికి,
మళ్ళీ లోపల పెట్టాల, మళ్ళీ ఇటు పెట్టాల. చూడమ్మా, మా చూడు.
అస్సలు అవ్వట్లా అవ్వట్లా ఓపెన్ చేయడానికి.
ఇంకా ఒక బాటిల్ ఉంది,
నాకు రాలే పెట్టలే, నాకు రాలే, ఏడు వరకు రాల, మళ్ళీ ఏడు వరకు పెట్టాల. నేనేం పడట్లే ఉత్తర అది వేరే గుడ్డు పెట్టాల. మళ్ళీ
oil, it's original oil.
సరే.
పక్కరారు, ఒకటి కాదు, రెండు కాదు,
ఒకటి,
మూడు,
మూడు,
నాలుగు.
నాలుగు.
ఇన్ని ఇన్ని ఆయిల్స్ నేను బుక్ చేసుకున్నాను. ఆదివాసీ హెర్బల్ హెయిర్ ఆయిల్స్ నేను ఎన్ని బుక్ చేసుకున్నాను. ఎందుకంటే ఎందుకంటే హెయిర్ అనేది చాలా ఇంప్రూవ్ అవుతుంది, చాలా గ్రోత్ ఉంది. నిజంగా హెయిర్ హెయిర్ మాత్రం చాలా అంటే చాలా గ్రోత్ ఉంది. పక్కన మన చేతి నిజంగా హెయిర్ అనేది చాలా గ్రోత్ ఉందండి ఆయిల్ వల్ల. మనకి చాలా బెనిఫిట్స్ కూడా ఉంటాయి. నేను చెప్పా నేను చెప్పాను నిజంగా చాలా బాగున్నాయి అనేసి. మనం బాగున్నప్పుడు చెప్పాలి, బా బాగలేనప్పుడు మనం ఏది బాగలేనప్పుడు మనం ఇది బాగాలేదు ఇది వాడద్దని మనం చెప్పినప్పుడు ఇది మంచిగా యూజ్ అవుతుంది, ఇది వాడండి అని చెప్పడంలో కూడా తప్పేమీ లేదు. చూడండి, నేను నేను ఫోర్ బాటిల్స్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాను. నాలుగు బాటిల్ అయితే హెయిర్ ఆయిల్స్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాను. సో మీకు కనుక కావాలంటే నేను కింద నెంబర్ ఇస్తాను వాళ్ళది, మీరు మీరు ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా. నాలుగు బాటిల్స్, ఒకటి కాదు రెండు కాదు, నాలుగు బాటిల్స్ నేను కొన్నాను. నాలుగు బాటిల్స్ నేను కొన్నాను, ఆయిల్ కొన్నాను నాలుగు బాటిల్స్. సో మనకి బాగా యూజ్ ఉందన్నమాట ఆయిల్, చాలా బాగా యూజ్ ఉంది.
కుదిరించిన.
కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే నేను కింద నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా.